Osho అంటున్నాడు, సెక్స్ నుంచి సమాధి దాకా ప్రతిదీ పవిత్రమైందే. అందుకే అతను జీవితాన్ని ప్రేమించమన్నాడు, జీవన కళని బోధించాడు, జీవితం ద్వారా దైవత్వాన్ని తాగమని చెప్పాడు. సెలబ్రేషన్ అనేది అతని philosophy కి పునాది. పరిత్యాగం కాదు, పరవశించిపోమన్నాడు. ఈ భూమి మీద ఎన్ని అందాలున్నాయో అన్ని అందాలని అనుభవించమన్నాడు. జీవితం ఇచ్చే ప్రతి తేనెపు చుక్కని జుర్రుకొని తాగమన్నాడు. ఎందుకంటే సమస్త జీవితం దేవుని వరం. ఇక్కడ అతను దేవుని గురించి మాట్లాడడం లేదు, జీవితం అనే దైవత్వాన్ని గురించి మాట్లాడుతున్నాడు. పైగా ఒకసారి అతనేమన్నాడంటే, నా ఉద్దేశంలో దేవుడు జీవితం ఒకలాంటివే. ఇంకా చెప్పాలంటే వాస్తవానికి జీవితం దేవుడి కన్నా మేలైంది. ఎందుకంటే దేవుడన్నది ఒక మతపరమైన పరిభాష, కానీ జీవితం అలా కాదు. అది వాస్తవం, నీ ఉనికిని తెలియజేస్తుంది. దేవుడన్న పదం కేవలం పవిత్ర గ్రంథాల్లోనే ఉంటుంది, బయట ఎక్కడా కనిపించదు. అది కేవలం ఒక పదం. కానీ జీవితం అన్నది మీ లోపల ఉంది, మీ బయట ఉంది. అలాగే వృక్షాల్లో, మేఘాల్లో, నక్షత్రాలలో ప్రతి చోట అస్తిత్వం చాటి చెబుతుంది. అందుకే అతను జీవితాన్ని పండగ చేసుకో అంటున్నాడు. ఇక్కడ ప్రతిదీ పవిత్రమైనదే. నిచ్చెనలో మొదటి మెట్టు నుంచి చివరి మెట్టు దాకా అన్నీ సమానమే. అలాగే శరీరం మొదలు ఆత్మ దాకా, భౌతికం మొదలు ఆధ్యాత్మికం దాకా, చివరికి సెక్స్ నుంచి సమాధి దాకా ప్రతిదీ పవిత్రమైనదే. సో దేన్ని పాపం అనకు, అపవిత్రం అనకు. ప్రతిదాన్ని ఒక ఉత్సవంలా జరుపుకోవడమే జీవిత లక్ష్యం కావాలి. అలాగే ఒక మ్యాథమెటిషియన్ కంటే ఒక మ్యూజిషియన్ జీవితానికి చాలా దగ్గరగా ఉంటాడు. అలాగే మ్యూజిషియన్ కంటే ఒక డాన్సర్ ఇంకా దగ్గరగా ఉంటాడు. నిజమైన నాట్యకారుడు నాట్యం చేస్తే అతను మాయమైపోయి కేవలం డాన్స్ మాత్రమే మిగులుతుంది. ఎందుకంటే అతను డాన్స్లో భాగమైపోతాడు, తన ఈగోని కోల్పోతాడు. ఈగోతో పాటు అతని మేకపోతు గాంభీర్యం మాయమైపోతుంది. సో ఓషో డాన్స్ని నేర్పించాడు, మ్యూజిక్ని నేర్పించాడు. ఎందుకంటే అవి సెలబ్రేషన్కి మూలస్తంభాల్లాంటివి. పైగా అతను బుద్ధుని నుంచి నేర్చుకున్న సారాన్ని పదే పదే చెప్పేవాడు. నా బోధనల సారం ఆరాధన ప్రార్థించడం కాదు, కేవలం సెలబ్రేషన్ అని. ఎందుకంటే మీరు కనుక ఎవరినైనా ఆరాధిస్తే ఆరాధించేవాడు కింద స్థాయిలో, ఆరాధించబడేవాడు పై స్థాయిలో ఉంటాడు. దాంతో ఆనందం ఉండదు. అలాగే ప్రార్థనలో కూడా ఒకటి పవిత్రమై ఉంటుంది, ఇంకొకటి అపవిత్రమై ఉంటుంది. అంటే మీలో ఒక భాగం పాపం, ఇంకో భాగం పుణ్యం. సో దీనివల్ల పాపం పుణ్యం కోసం ప్రాకులాడుతూ నిరంతర ఘర్షణ ఉంటుంది, అణిచివేత ఉంటుంది. దాంతో మీ ఆనందమంతా మట్టి కొట్టుకుపోతుంది. బట్ సెలబ్రేషన్ అనేది పూర్తిగా భిన్నమైనది. మీరు కనుక సెలబ్రేషన్లో ఉంటే పూర్తిగా ఉత్సవంలా మారిపోతారు. అక్కడ విభజన ఉండదు.
ఒక స్త్రీ ఒక పురుషుడు చేసే శృంగారంలో ఎలాంటి విభజన ఉండదు, వాళ్ళిద్దరూ ఒకటైపోతారు. అందుకే సెక్స్ అనేది సెలబ్రేషన్గా అంత ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే సెలబ్రేషన్ విడగొట్టదు, సమస్త ప్రపంచాన్ని కలుపుతుంది. అది ఈ క్షణంలో బ్రతుకుతుంది. కానీ మీరు ఒక prayer చేస్తే ఆ ప్రార్థనకి ఒక లక్ష్యం ఉంటుంది. అంటే నీ ప్రార్థన ఇంకెక్కడో ఉన్న ఒక క్షణానికి సంబంధించింది. అందుకే దేవుణ్ణి ప్రార్థించడంలో ఆనందం ఉండదు. ఇంకా చర్చిలో అయితే అస్సలే ఉండదు. ఎందుకంటే అక్కడ పాపం విలయతాండవం చేస్తుంది. పైగా సెలబ్రేషన్కి ఒక పద్ధతి అంటూ ఏమీ లేదు. కానీ ప్రార్థనకి అడుగడుగునా పద్ధతులే. అందుకే ఓషో పదే పదే చెబుతుండేవాడు, జీవితాన్ని పండగ చేసుకో, చావుని సెలబ్రేట్ చేసుకో. ఎందుకంటే సెక్స్ నుంచి సమాధి దాకా ప్రతిదీ పవిత్రమైనదే.